అల్లూరి జిల్లాలోని జీకే వీధి మండలం గుమ్మిరేవుల మండల పంచాయతీ పరిధిలోని అన్నవరం మెట్టవీధి గ్రామంలో రహదారి లేక ఆదివాసీలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి రోడ్డు వేయాలని ఆర్జీలు పెట్టినా ఫలితం లేకపోవడంతో విసుగు చెందిన గిరిపుత్రులు గ్రామ ప్రజల నుంచి డబ్బులు చందాలు వేసుకుని జేసీబీ మిషన్ సాయంతో గ్రామస్తులే స్వయంగా తాత్కాలిక రోడ్డును నిర్మించుకున్నారు. వారి సాహసానికి చుట్టుపక్కల ప్రక్కల వారు అభినందించారు. ఏజెన్సీ ప్రాంత ప్రజల కనీస సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాలు మన్యం ప్రాంతం అభివృద్ధికి మేము అంతా చేశాం ఇంత చేశామంటూ ప్రకటన చేసుకుంటూ కాలం వెల్లదీయడం కాదు, గిరిజనుల కనీస అవసరాలను ఇబ్బందులను లేకుండా చూడాలని గిరిజనులు కోరుతున్నారు. ఈ దృశ్యం చూసి ఎప్పటికైనా అధికారులకు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు అవ్వాలని కోరుకుంటూ వారు పడుతున్న సమస్యలను ఎప్పటికైనా ప్రభుత్వ అధికారులు త్వరితగతిన పూర్తి స్థాయిలో శాశ్వత రోడ్డు పరిష్కారం చేయాలని స్థానికులు చెబుతున్నారు.
బాబురావు, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం గుమ్మిరేవుల పంచాయతీకి చెందిన అన్నవరం మెట్టవీధి గ్రామం. మా గ్రామానికి రహదారి లేక మా గ్రామస్తులు రాకపోకలకు ఇబ్బంది గురి అవుతున్నారు. కాబట్టి ఎన్నోసార్లు గవర్నమెంట్ దృష్టికి మేము వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మా రహదారి మాకు పరిష్కారం కాలేదు. కాబట్టి మేము మా యొక్క స్వయం కృషితో ప్రతి ఒక్క కుటుంబానికి మేము సందాలు కలెక్షన్ చేసుకొని మా యొక్క రహదారిని మేము నిర్మించుకోవడం జరుగుతుంది. ఇక పైన ప్రభుత్వం మా యొక్క కష్టాన్ని గుర్తించి మా యొక్క సమస్యని పూర్తిగా పరిష్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.